జగన్మోహన్ రెడ్డి గారు ఓడతారా గెలుస్తారా అనే చర్చలోకి నేనైతే వెళ్ళడం లేదు. కానీ బట్ చరిత్రలో నేను చదువుకున్న దాని ప్రకారమైన, లేదు నేను ప్రత్యక్షంగా చూసిన ఎన్నికల ప్రకారమైన, జగన్మోహన్ రెడ్డి గారి లాగా నేను నచ్చితేనే ఓటు వేయండి, లేకపోతే వెయ్యకండి అని చెప్పి ధైర్యంగా జనాన్ని అడిగి ఎన్నికలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తిని అయితే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారినే చూస్తూ ఉన్నాం. నచ్చితే ఓటు వేయి, లేకపోతే లేదు. ఒకవేళ నచ్చిందా లేదా అని చెప్పేకి స్వార్థపరులు, దుష్టశక్తులు, రాక్షస మూకలు, సొంత ఆర్థిక ప్రయోజనాలు, సొంత అధికార ప్రయోజనాలు ఉన్నటువంటి ఆ కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానళ్ళ మాటలు మాత్రం వినకండి అని మనం కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఏ నినాదం వెనక ఎవరి ప్రయోజనాలు దాగున్నాయో తెలుసుకోలేనంతకాలం మోసపోతూనే ఉంటారు. జగన్ మహిమో కాలమహిమో అని బెడ్ మీద పడుకున్నటువంటి 87 సంవత్సరాల ఓ పెద్ద ఆయన చంద్రబాబు గారు రాజగురువు అని ఈ పెద్ద ఆయనకు ఆర్థిక ప్రయోజనాలు ఇమిడి ఉన్నాయి. నెక్స్ట్ జగన్ కంటిన్యూ అయితే వాళ్ళ అంటే నిబంధనలను అతిక్రమించుకుంటూ జరుపుతున్నటువంటి వ్యాపారాలు కుప్పగూలిపోతాయి. ఆర్థికంగా కులం బలం పోతుంది, ఆర్థిక బలం పోతుంది. మిగిలిన టీవీ ఛానళ్ళ పరిస్థితి అంతా కూడా అంతే. జగన్ అనే వ్యక్తి ఉంటే వాళ్ళ ఆర్థిక పరమైన కష్టాలు ఉన్నాయన్నదే కనిపించే ఫ్యాక్ట్, అంతకుమించి వాళ్ళకి వేరే రీజన్ లేదు. సరే, అటువంటి వాళ్ళందరినీ కనుక, అటువంటి వాళ్ళందరూ కూడా చరిత్రలో ఎక్కడా ఎవరి మీద చేయనంత విష ప్రచారం చేసుకుంటూ వస్తూ ఉన్న జగన్ మాత్రం పూర్తి పాజిటివ్ ఓట్ బ్యాంకు నమ్మకం, నచ్చితేనే ఓటు వేయండి, వాళ్ళ మాట మాత్రం నమ్మకండి అన్నారు. సరే, నమ్మేవాళ్ళు నమ్ముతారు, పోయేవాళ్ళు పోతారు, ఇదంతా పక్కన పెడితే జగన్ గెలుస్తాడా గెలవడా అన్న ఆ జ్యోతిష్యం లేక కూడా నేనైతే ప్రస్తుతానికి వెళ్ళడం లేదు. కానీ నిదానంగా టైం చూసుకొని విశ్లేషించుకుందాం కానీ what is what అన్న సంగతి. బట్ ఈ విషయంలో అయితే ఒక పార్టీ అనేది ప్రజలకు మేనిఫెస్టో ఇచ్చి ఆ మేనిఫెస్టోను అమలు చేసిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాలి అనే ఆ ట్రేడ్ మార్క్ సెట్ చేయడంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే గెలిచారు. ఆ ట్రేడ్ మార్క్ సెట్ చేయడంలో మేనిఫెస్టో ఇచ్చి ఇంటింటికి తిరిగారు, అదిగో మీకు ఈ పథకాలు వచ్చి ఈ డబ్బులు చేరాయి అని ఇంటింటికి వెళ్ళారు. సరే, తనను ద్వేషించే వాళ్ళు, తన మీద విషయం కక్కే వాళ్ళు, ఆ జనాలను సోమరులు చేయడం ఏంటో ఆ డబ్బుతో వాళ్ళ కుటుంబాలు బ్రతికేస్తాయా? ఇటువంటి సంకుచిత మనస్తత్వం ఉన్న వాళ్ళ గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఇప్పుడు వాళ్ళ గురించి అనవసరం కూడా. బట్ ఇంత ఫెయిర్ ఎలక్షన్స్ చేయడంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు 100% సక్సెస్ అయ్యారు ఇంత ఫెయిర్ ఎలక్షన్స్ చేయడంలో. మరొక వైపు విపక్ష కూటమి చూడండి, మేము అధికారంలోకి వస్తే జగన్ ఇచ్చిన దానికి మూడింతలు ఇస్తామని చెప్తున్నారు. కానీ మరి జగన్ ఇస్తేనే రాష్ట్రం శ్రీలంక అయితే మీరు మూడింతలు ఇస్తే అది అమెరికా, సింగపూర్ ఎట్లా అవుతుందో? అటువంటి ప్రశ్నకు ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పలే. వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో కూడా వాళ్ళు కనీసం కూడా ప్రజలకు చెప్పుకోలేకపోయారు. కేవలం ఒక తప్పుడు ప్రచారాన్ని, దుష్ప్రచారాన్ని ప్రజల్లో భయాందోళనలు కలిగించి మాత్రమే ఓట్లు వేయాలనుకున్నారు. అందుకే అసెంబ్లీలో వాళ్ళే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు మద్దతిచ్చి, ఈ చంద్రబాబు రాజగురువే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి బ్రహ్మాండంగా కీర్తించి, చివరికి ఏదో నదిలో కొట్టుకుపోతూ ఉంటే ఒక దారం దొరికినా కూడా బ్రతికి బట్టకడతామేమో అని చెప్పి దాన్ని పట్టుకొని వేలాడినట్లు, చివరికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జనాలకు భూమి అనేది ఒక ఎమోషన్ కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి ఆ ఎమోషన్ను టచ్ చేయడం ద్వారా ప్రయోజనం పొందొచ్చు అని చెప్పి ఆశించి మొత్తం తప్పుడు ప్రచారమే, కంప్లీట్గా తప్పుడు ప్రచారం చేసుకుంటూనే ఈ ఎన్నికలను ఎదుర్కొన్నారు. సో పాజిటివ్ ఓటుతో ఎన్నికలు ఎదుర్కొన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇటువైపు, కేవలం తప్పుడు ప్రచారాన్ని మాత్రమే ఎంచుకొని ఎన్నికలు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు అటువైపు. ప్రజలు ఎటువైపు నిలుస్తారు అన్నది ఏదైతే ఉందో అది డెఫినెట్లీ ఇప్పుడు పరీక్ష రాసిండేది ప్రజలు. ఏదైనా ప్రభుత్వం పేదలకు అండగా నిలబడాలా నిలబడొద్దా అనేది ఒక భవిష్యత్తుకు ఒక రెఫరెన్స్ వదలబోతున్నాయి. ఇవి ఒక భవిష్యత్తుకు రెఫరెన్స్ వదలబోతూ ఉన్నాయి. పేదల వైపు ప్రభుత్వాలు పనిచేయాలా లేదా, అందరికీ విద్య వైపు పనిచేయాలా వద్దా, అందరికీ వైద్యం వైపు పనిచేయాలా వద్దా, ఆత్మగౌరవం వైపు పనిచేయాలా వద్దా, ప్రభుత్వం మీ ఇంటి చుట్టూ తిరగాల లేకపోతే మీరెళ్ళి ఎవడో ఊర్లో ఉన్నటువంటి కార్యకర్త నాయకుడు ఇంటి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని మాకు ఆ పథకం ఈ పథకం కావాలని చెప్పి అడుక్కోవాలా? ఈ అన్నింటినీ కూడా ఈ ఎన్నికలు నిర్ణయించబోతూ ఉన్నాయి. జగన్ గెలుస్తాడా ఓడతాడా అని కాదు, జనాలు ఎలాంటి వాళ్ళు, ఎలాంటి మైండ్ సెట్, ఏం ఆలోచిస్తున్నారు అన్నది నిజంగా వాళ్లకు పరీక్ష, వాళ్లకు పరీక్ష. జగన్ గెలిచినా ఒక చరిత్రనే, జగన్ ఓడిపోయినా ఒక ట్రేడ్ మార్కే. ఎందుకంటే ఎవరిని ఇప్పుడు పేద బడుగు బలహీన వర్గాల గురించి అప్పుడు ఇంకెవరు పెద్ద ఆలోచించక్కర్లేదు. సో వెరసి నేను ఎవరు గెలుస్తారు అనే దానికంటే కూడా ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అనేది తెలుసుకోవడం కోసం అయితే చాలా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నా.